హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను మీకు వినాయక చవితికి మోదకాల రెసిపీని చూపిస్తున్నానండి. నేను ఇక్కడ రెండు రకాల మోదకాల రెసిపీ ప్రిపేర్ చేశాను. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా పాల పొడితో చేసే మోదకం అండి ఇది. దీనికోసం నేను హాఫ్ కప్పు మిల్క్ తీసుకున్నాను. ఇవి బాయిల్డ్ మిల్కే. ఇవి కొంచెం మరిగాక దీనిలో ఒక కప్పు పాలపొడి వేసుకోవాలి. ఇది పాలపొడి అన్ని చోట్ల అవైలబుల్గానే ఉందండి. ఈ స్వీటు పిల్లలకి బాగా నచ్చుతుంది. ఈ పాలల్లో పాలపొడి వేసాక ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసాక పొయ్యిని సిమ్లో పెట్టుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుతూ ఉండాలండి కంటిన్యూస్గా. ఇప్పుడు ఇందులో తీపి కోసం పంచదార రెండు స్పూన్లు వేస్తున్నానండి, టీ స్పూన్లు. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. ఇలా పంచదార కూడా వేసాక అది కరిగే వరకు కూడా బాగా కలుపుతూ ఉండాలండి సిమ్లో. తర్వాత నేను కొంచెం వేడి పాలలో కుంకుమ పువ్వు నానబెట్టానండి. ఇప్పుడు నేను ఆ పాలను యాడ్ చేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్లు మిల్క్ తీసుకున్నాను. లేని వాళ్ళు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ పాలు వేసాక మనం గరిటెతో బాగా ఉండలు కట్టకుండా మిశ్రమం అంతా దగ్గర పడేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసాక ఇంకా సిమ్లో బాగా కంటిన్యూస్గా ఇదంతా కళాయి విడిచే వరకు, అంటే కళాయి నుంచి విడిపడే వరకు కలుపుతూ ఉండాలండి ఇలాగే. ఈ స్వీట్ అనేది ఎవరైనా ఈజీగా చేయొచ్చండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇంట్రెస్టింగ్గా ఈజీగా చేసుకోవచ్చు. దేవుని ముందు నివేదన చేయడానికి పిల్లలతో కూడా చేపించుకోవచ్చండి ఇది. ఇలా విడిపడ్డాక దీన్ని మనం కాసేపు చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మోదకాల మౌల్డ్స్ అనేది ప్రతి చోట ఇప్పుడు అవైలబుల్గా దొరుకుతున్నాయి. వీటికి ఇప్పుడు మనం ఫస్ట్ నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇవి రకరకాల మోడల్స్లో ఉన్నాయండి. నేను ఇది తీసుకున్నాను. ఇలా నెయ్యి అప్లై చేశాక ఆ లోపల పార్ట్లో మనం ఈ తయారు చేసిన మిశ్రమాన్ని ఇలా పెట్టుకోవాలండి, నేను చూపించినట్టుగా. అదేవిధంగా ఇంకోవైపు కూడా అలాగే మనం ప్రెస్ చేసుకుంటూ లోపలికి దీన్ని మొత్తం పెట్టుకోవాలి. ఆ లోపల వరకే ఉండాలండి. ఇప్పుడు ఈ రెండింటిని మనం ప్రెస్ చేసినప్పుడు ఎక్స్ట్రా రిమూవ్ చేసేయండి. ఈ అడుగు భాగంలో ఇంకొద్దిగా మనం ఈ పిండి ముద్దని పెట్టుకోవాలి. ఇలా లెవెల్ చేసుకుని ఒకసారి ప్రెస్ చేసుకుని దీన్ని ఇప్పుడు స్లోగా ఓపెన్ చేస్తే ఈ మోదక్ షేప్లో రెడీ అయిపోయిందండి. ఇలాగే మనం అన్నీ తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో రకం మోదకాన్ని చూపిస్తానండి. ఇది శనగపిండితో చేస్తాను. ఇది కూడా ఈజీగా చేసేయచ్చండి ఇన్స్టెంట్గా. దీనికోసం ప్యాన్లో ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడయ్యాక ఇందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోండి. ఈ శనగపిండి వేసాక అందులో పచ్చివాసన అంతా పోయి మంచి సువాసన వచ్చే వరకు సిమ్లో కంటిన్యూగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి. ఇలా శనగపిండి వేగిన తర్వాత దీనిలో ఒక కప్పు దాకా పాలు వేసుకోవాలి. కాచిన పాలు తీసుకోవాలి. ఇలా పాలు వేసాక బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు పంచదార పొడి వేసుకుంటున్నాను. ఈ పంచదార పొడి కూడా అందులో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం ఇలా కలుపుతూ ఉంటే బాగా దగ్గర పడుతుంది. ఇందులో కూడా కుంకుమ పువ్వు కలిపిన పాలను యాడ్ చేసుకుంటున్నాను.
ఇందులోనే యాలకుల పొడి కూడా వేసుకోండి.
ఇలా బాగా కంటిన్యూగా ఫ్లేమ్ని మీడియం టు లోలో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మిశ్రమం అంతా దగ్గర పడేలాగా కలుపుకోవాలండి. ఇలా మీరు మిశ్రమం అంతా దగ్గర పడేసి మీరు ప్రిపేర్ చేసిస్తే పిల్లలు కూడా ఈ మోదకాల్ని రెడీ చేస్తారండి. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వాళ్ళకు కూడా. ఇది బాగా ఇలా చల్లారి పెట్టుకోవాలండి. ఇది కంప్లీట్గా చల్లారాక సేమ్ ఇందాక చేసిన మోదకాల్లాగానే నెయ్యి అప్లై చేసుకుని ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ని సన్నగా తరిగి అందులో వేసుకోవాలండి. అప్పుడు కొంచెం మోదకం అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది. సో మళ్ళీ సేమ్ ఇందాక నేను చూపించినట్లుగానే ఇలా మొత్తం మనం ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులా దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా చేస్తారండి. ఇది మీరు టెన్ మినిట్స్లో మీరు పొయ్యి మీద ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే వాళ్ళు చక్కగా ఇవి ప్రిపేర్ చేసి సర్వ్ చేస్తారు. దేవుడి దగ్గర నివేదన మీరు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చూసారా, డ్రై నట్స్ వేయటం వల్ల లుక్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. సో ఇలా అన్నీ తయారు చేసుకోండి. తప్పకుండా ఈ వినాయక చవితికి రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.